Please do subscribe to Prajabheri News Channel.
Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమ కళాకారులందరికీ కళాభివందనాలు. మిత్రులారా, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కళాకారుల విభాగము ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఒకటి అంటే రేపటి శనివారం కాకుండా వచ్చే శనివారం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలోని మెయిన్ హాల్లో మధ్యాహ్నం ఒంటి గంట నుండి ఆరు గంటల వరకు కళాకారుల రాష్ట్ర సదస్సు ఉన్నది. ఒక కార్యక్రమానికి మీరు అందరూ హాజరై విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తమ జీవితాలని త్యాగం చేసి రాష్ట్ర సాధనలో ముఖ్య భూమిక పోషించినటువంటి కళాకారుల సంక్షేమం కోసం ప్రభుత్వం ఆలోచించాలని గత పది సంవత్సరాలు పాలకులు కళాకారులు విస్మరించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, కళాకారుల సంక్షేమం కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ముఖ్యంగా సాంస్కృతిక సారథిలో వెయ్యి ఉద్యోగాల వరకు కళాకారులకి కేటాయించాలని, కళాకారులకి పెన్షన్ కల్పించాలని ఈ ప్రధానమైన డిమాండ్లతో ఈ యొక్క సదస్సు నిర్వహిస్తున్నాం. ఈ సదస్సుకి ముఖ్య అతిథులుగా జూపల్లి కృష్ణారావు గారు, సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా సాంస్కృతిక సారథి వెన్నెలక్క గారు, ప్రొఫెసర్ కోదండరామ్ గారు, అదేవిధంగా నేర్నాల కిషోర్ గారు, అంతే నాగరాజు గారు, ఈ యొక్క కార్యక్రమాన్ని మా యొక్క విమలక్క గారు, అనేక మంది కళాకారులు హాజరవుతున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మా యొక్క కళాకారుల విభాగం రాష్ట్ర కన్వీనర్ ఎల్ల పోశెట్టి అన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కాబట్టి కళాకారులు అందరూ కూడా ఇది మన కోసం చేసుకున్నటువంటి కార్యక్రమం. కాబట్టి మనందరి కళాకారుల సంక్షేమం కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఒక కార్యక్రమానికి స్వచ్ఛందంగా వచ్చి హాజరై విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎందుకంటే ఇదివరకు సభకు నమస్కారం అన్నారు.
ఈరోజు హైదరాబాదులోని రాష్ట్ర కార్యాలయం నందు ఈ నెల ఇరవై ఒకటవ తేదీన సుందరయ్య విజ్ఞాన కేంద్రం నందు కళాకారుల రాష్ట్ర కళాకారుల ఆత్మగౌరవ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల నుండి కళాకారులకు ఇదే మా పిలుపుగా భావించి మీరందరూ విచ్చేసి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, మరియు మనము తెలంగాణ సాధించుకునేందుకు గోసి గొంగడేసుకొని ఎండనక వాననక రేయనక పగలనక కష్టపడి తెలంగాణను సాధించుకున్నాం. కానీ మనను పట్టించుకున్న పాపాన నాథుడు లేడు.
మన బతుకులు మారతాయి, మన తెలంగాణ మనకు వస్తే మన గోస తీరుతుందని మనం ఉద్యమం చేశాం. కాలికి గజ్జగట్టి గొంతులేసి గోషి పెట్టుకొని ఎగిరినాం. అయినా మనకు ఫలితం దక్కలేదని మనలోని కళాకారులందరూ చాలా నిరుత్సాహంతో ఉన్నారు. మరియు గత ప్రభుత్వం మనకు మేలు చేయకున్నా ఇప్పుడున్న గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి మనం కళాకారుల పక్షాన నమస్కారం తెలియజేస్తూ మా విజ్ఞప్తిని కోరుతున్నాం. ప్రభుత్వానికి మా విన్నపం ఒకటే, మేము కోరు గొంతమ్మ కోరికలు ఏం కోరుతలేము సార్, మా చిన్ని కోరికలు చిన్న, మీరు ఆలోచిస్తే అవి ఏమాత్రం కూడా ప్రభుత్వానికి చిన్న వాటికే ప్రభుత్వం గుర్తించి ఉద్యమ కళాకారులను ఉద్యమ కళాకారులను ఉద్యమ గుర్తింపు కార్డులు ఇచ్చి ప్రభుత్వ కార్యక్రమాలకు మనలో ఉన్న సాంస్కృతిక సారథిలో ఒక వెయ్యి మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించామని కోరుతున్నాం సార్. ఎందుకంటే తెలంగాణ కోసం పోరాడిన కళాకారులు ఎందరో యోధాను యోధులు ఉన్నారు. వారినందరినీ ప్రభుత్వం ఒక కమిటీ వేసి గుర్తించి వారికి ఉద్యోగాల అవకాశాలు కల్పించి, మరి అలాగే అరవై సంవత్సరాలు నిండిన కళాకారులందరికీ ప్రభుత్వము తెలంగాణ కోసం పాటలు పాడి గొంతెత్తి గజ్జగట్టాడిన ఉద్యమ సాధకులుగా గుర్తించి ప్రభుత్వము వారికి నెలకు ఒక ఇరవై ఐదు వేల గౌరవ వేతనం ఇచ్చి కళాకారుల కుటుంబాలను ఆదుకోవాలని, అలాగే కళాకారులను ఉద్యమకారులను మూడు పండుగలు వస్తాయి మన ఏ ఎప్పుడైనా ఆ ప్రభుత్వము ఒకటి ట్వంటీ సిక్స్ జనవరి, రెండవది పంద్రా ఆగస్ట్, మూడవది తెలంగాణ అవతరణ దినోత్సవం జూన్ రెండు. ఈ మూడు పండుగలలో మా కళాకారులను ఉద్యమకారులను గౌరవ రీతిగా సత్కరించి మమ్మల్ని ఆదుకొని మా కుటుంబాలను మా మాలో ఉన్న కళాకారులందరినీ ఒక చూపు చూడాలని కోరుతూ, మరియు రేపు జరగబోయే కార్యక్రమాన్ని కళాకారులందరూ ఏ సంస్థలో ఉన్నా ఏ సమైక్యలో ఉన్నా కళాకారులందరూ ఒక గూటికి చేరవలసిన సమయం ఆసన్నమైంది కాబట్టి దయచేసి కళాకారులందరూ అన్నిగా భావించి వారు ఏమనుకోకూడదు. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం మీరందరూ కృషి చేసి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
డిసెంబర్ ఇరవై ఒకటో రోజు బషీర్బాగ్ సుందర డిసెంబర్ ఇరవై ఒకటో రోజున సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగే ఉద్యమ కళాకారుల సదస్సు, ఆత్మీయ సదస్సు రాష్ట్రం నలుమూలల నుండి ఉద్యమకారులు తరలి రావాలని కోరుకుంటూ, ఆ రోజు మన ఎల్లా రాష్ట్ర కన్వీనర్ ఎల్లా పోశెట్టి గారు, అలాగే మన కళ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు చీమ శ్రీనివాసరావు గారు, అలాగే మన కార్యదర్శి గారు సురేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగే ఈ ప్రోగ్రాంను మీరందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
సుందర ఓకే.
సూపర్ ఉన్నది.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర పార్టీ ఆఫీసులో కళాకారుల సంబంధించిన నాయకులతోని ఈరోజు ఇరవై ఒకటి రోజు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మధ్యాహ్నం రెండు గంటలకు ప్రారంభించ ప్రారంభించడం జరుగుతుంది. దానికి తెలంగాణ ఉద్యమకాల కళాకారులందరూ అత్యధికంగా వచ్చి ఆ సదస్సులో పాల్గొనాలని మనం చేస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ ఆదేశానుసారం అందరు రావాలని, మరియు దాన్ని మన గవర్నమెంట్కు మన కళాకారుల గ్రిప్పును తెలుసు తెలుసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి అత్యధికంగా కళాకారులు రావాలని మనం చేస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ధ్యేయం ఏంటంటే స్వతంత్ర సమరయోధులకు ఏదైతే గవర్నమెంట్ బెనిఫిట్లు ఇస్తుందో తెలంగాణ ఉద్యమకారులకు ఇవ్వాలని రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం సంక్షేమ బోర్డు పెట్టాలి, ఆర్టీసీ బస్ పాస్ ఇవ్వాలి, ఆరోగ్యశ్రీ మరియు పింఛని, గుర్తింపు కార్డు, మరియు ఏదైతే సంచ ఉద్యోగస్తుల్లో ఏదైతే ఉద్యోగ ఉద్యోగాలు ఉన్నాయో గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ, అవుట్సోర్సింగ్ కానీ, కాంట్రాక్ట్ కానీ అందులో ఉద్యమకారులకు రిజర్వేషన్ ప్రకటించాలి. ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అందులో కూడా రిజర్వేషన్ ప్రకటించాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కొట్లాడుతుంది. ఈ సమావేశాలకు కూడా గవర్నమెంట్కు మా స్ట్రెంత్ ఎంత ఉంది, మా వల్ల లోకల్ బాడీ ఎలక్షన్లో నష్టం జరుగుతుందనే ఆలోచన వస్తేనే కానీ మనకైతుందనే ఆలోచనలో మనం ఈ సదస్సులు కానీ ఈ సభలు కానీ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఉద్యమకారులందరూ ఏ గ్రూప్ అనేది కాదు, ఏ జిల్లా అనేది కాదు, ఏదనేది కాదు, అందరూ రావాలని మనం చేస్తూ ముగిస్తున్నాం.
హైదరాబాదులో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగే ఉద్యమకారులు ఉద్యమ కళాకారుల సదస్సుకు అందరికీ ఆహ్వానం, శుభాహ్వానం. మరి ఉద్యమకారులు అనేటి వాళ్ళు వాళ్ళ భార్య పిల్లలను మరి వదులుకొని, వాళ్ళ సంపాదనను వదులుకొని రోడ్ల మీదకి వచ్చి ఎన్నో రోజుల పాటు, దాదాపు పదకొండు సంవత్సరాల పాటు సుదీర్ఘ పోరాటం జరిపారు. మరి అలాంటి వాళ్ళలో చాలామంది కూడా బీదా బిక్కి కూలీ నాలి చేసుకునే జనం ఉన్నారు, చదువురాని వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది కూడా వ్యాపారులు ఉండొచ్చు, న్యాయవాదులు ఉండొచ్చు, ఉద్యోగస్తులు ఉండొచ్చు, కానీ కూలీ నాలి చేసుకొని స్వయం మీద స్వయం కాళ్ళ మీద బ్రతికే వాళ్ళు ఎందరో కూడా రోడ్ల మీదకి వచ్చి వంట వార్పు చేయడం, ఎన్నో రాస్తారోకోలు చేయడం, రక్తదానాలు చేయడం, పితృతర్పణాలు చేయడం, ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేసి మరి ఎంతో అట్టహాసంగా మరి ప్రభుత్వం యొక్క దృష్టిని మరల్చగలిగారు. మరి అటువంటి వాళ్ళు మరి ఇంత ఉద్యమం చేస్తున్నా నా సంసారం ఏమైంది, నా పిల్లలు ఏమైండ్రు, నా పిల్లల చదువు ఏమైందని వాళ్ళు ఆలోచించి వెనుదిరగలేదు. ఏదైతే తెలంగాణ కావాలని పట్టుబట్టినరో ఆ పట్టుబట్టిన విజయం సాధించే వరకు కూడా ఏ సోదరు కూడా విశ్రమించలేదు. అది తెలంగాణ గడ్డ గొప్పతనం. అందుకే వాళ్ళ ఆలోచనను, వాళ్ళ భావాలను, వాళ్ళ శ్రమ పునాదుల మీద నిర్మితమైన ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో మరి వాటిని మర్చిపోయి వాళ్ళు ఒక సంపన్నమైన జీవితంలో తులతూగడం, మరి వాళ్ళు వీళ్ళని మర్చిపోవడం జరిగింది. తూతూ మంత్రంగా ఏదో ఓ ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చినంత మాత్రాన ఈ పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళకు ఎలాంటి న్యాయం జరగలేదు. దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని రాబోయే కాలంలో ఈ ఉద్యమకారులకు గౌరవంగా ఒక గుర్తింపు కార్డు మరియు వారికి ఇండ్లకు స్థలము లేదా ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించడం, free bus pass, free gas, free telephone లాంటివి ఇచ్చి మరి వాళ్ళని సగౌరవంగా ఆదుకోవాలని మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి మేము సగౌరవంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ సదస్సుకు పార్టీలు లేదు, ఏది లేదు, ఉద్యమకారులు ఉద్యమంలో పాల్గొన్న అందరూ కూడా పాల్గొనవచ్చు. దయచేసి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మరి మనం ఎక్కడి నుంచి అయినా కూడా నలుమూల జిల్లా నలుమూలలు, రాష్ట్రం నలుమూల నుంచి కూడా వచ్చి ఈ కేంద్రంలో పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకుంటేనే రేపు ప్రభుత్వాలు మన దృష్టికి చూస్తాయి. కాకపోతే మనం ఏ ప్రభుత్వానికి కూడా వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి కూడా వ్యతిరేకం కాదు. మన ఆవేదనను చెప్పుకుంటున్నాం, మన ఆకలిని చెప్పుకుంటున్నాం, అమ్మ అని అడుగుతున్నాం, మనకు అన్నం పెట్టమని అడుగుతున్నాం, మనల్ని రక్షణ చేయమని అడుగుతున్నాం. ఎందుకంటే చాలామంది పేదవాళ్ళు వాళ్ళ వయస్సు అంతా పదకొండు సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదు. ఒక వ్యక్తి పనిచేయడమే ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై నాలుగు సంవత్సరాలు పనిచేస్తారు. అటువంటి పదకొండు పదకొండు సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాటంలో పోయిన తర్వాత అతను ఏం పని చేయగలుగుతాడు? అందుకే తప్పకుండా ఈ కళాకారులు పేదవాళ్ళ, గొప్పవాళ్ళ, ప్రభుత్వ ఉద్యోగుల, ధనవంతుల అనేది చూడకుండా అందరికీ సమానంగా వర్తించేటట్టు ఒక చక్కటి కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేయాలి.
ఆ కమిటీ లోపల అందరినీ కూడా మంచి పరిశీలనగా చూసి ఒక ఒక తొమ్మిది మందిని కానీ పదకొండు మంది కానీ సభ్యులను వేసి అందరికీ న్యాయం జరిగేటట్టు మరి మా రేవంత్ రెడ్డి గారు, మా గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తారని మేము ఆశిస్తూ వారికి ఈ విజ్ఞప్తిగా మేము ఈ సుందరయ్య విజ్ఞాన కేంద్రం సభను మేము తలపెట్టుకున్నాం. మరి ఈ పెద్దల ఆశీస్సులు ఉండాలి, ఈ ప్రభుత్వ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
ఇరవై ఒకటి డిసెంబర్లో జరుగుతున్నటువంటి తెలంగాణ ఉద్యమ కళాకారుల సదస్సు, ఆ యొక్క సదస్సుకు మన తెలంగాణ రాష్ట్ర ముప్పై మూడు జిల్లాల నుంచి మరి అన్ని కళలకు సంబంధించినటువంటి కళాకారులు పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడంలో మనందరి బాధ్యత ఉంది. మరి బాధ్యత పరంగా ఎందుకంటే సమయం దగ్గర పడుతున్న కొద్దీ అన్ని ఆ వింగుల నుంచి అందరు కళాకారులను మన నాయకత్వం కలిసి వాళ్ళను ఈ యొక్క హైదరాబాద్లో జరిగేటువంటి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగేటువంటి ఆ గొప్ప బహిరంగ సభకు మనందరం కూడా అధిక సంఖ్యలో పాల్గొని దాన్ని విజయవంతం చేసుకొని ఈ యొక్క ఆ ప్రభుత్వానికి కళాకారులకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా వాళ్ళకు చేరే విధంగా మనందరం ప్రయత్నం చేసి మనందరి యొక్క ఆలోచన, అందరి యొక్క ఆవేదన, అందరి ఆ కోరుకునేది ఏదైతుందో ఆ కోరుకున్నటువంటి అంశం నెరవేరేంత వరకు కూడా మన కళాకారులందరం కూడా ఐక్యతతో నుండి మన మధ్యన మనకు ఆ వింగులు వేరైనప్పటికీ కూడా ఇది అందరికి సంబంధించినటువంటి అంశం కాబట్టి మనందరం కూడా పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఆ తెలంగాణ ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల ఉద్యమ కళాకారులు, అదేవిధంగా ఉద్యమకారులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. మరి ఈ రోజే హైదరాబాద్కు మన ఆఫీస్కు రావడం జరిగింది. మరి గౌరవ మన తెలంగాణ ఉద్యమ కళాకారుల కన్వీనర్ అయినటువంటి ఎల్ల పోశెట్టన్న గారు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారుల ప్రధాన కార్యదర్శి
సురేందర్.
సురేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మరి రాజన్న సిరిసిల్ల జిల్లా మరి తెలంగాణ రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమ కళాకారుల జిల్లా అధ్యక్షులైనటువంటి వారాల దేవన్న గారు, అదేవిధంగా జిల్లా కమిటీ సభ్యులైనటువంటి మరి గుమ్మడి రాజేశం గారు ఈరోజు మొట్టమొదటిసారిగా హైదరాబాద్లో మన ఆఫీస్కు రావడం జరిగింది. అందుకని అందరం కూడా పాల్గొని మన యొక్క కార్యక్రమం విజయవంతం చేస్తారని పేరు పేరున అందరు కూడా కళాభివందనం తెలియజేస్తున్నాం.